పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ఓ ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇంట్లోని వస్తువులని అగ్నికి ఆహుతయ్యాయి. విషయం తెలుసుకున్న MLA Chadalavada Aravinda Babu ఘటనా స్థలాన్ని పరిశీలించి సహాయం అందేలా చూస్తామని బాధితులకు హామీ ఇచ్చారు.
ఇల్లు మన మంచాలు కూడా తగలబడి
అన్ని తగలబడ్డాయండి.
పక్కింటి వాళ్ళు ఎవరు చూడలేదా?
ఎవరు లేరు వాళ్ళు.
చెప్పారు కాబట్టి
వచ్చాం. ఎవరు లేవండి, మేము ఇంటికాడ
కొత్త కొత్త ఇళ్లలో కూడా షార్ట్ సర్క్యూట్ అవుతానే ఉంటాయి. హాస్పిటల్స్ లో షార్ట్ సర్క్యూట్ గవర్నమెంట్ కూడా ఏమి.